Welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశం ఏంటంటే, మరి ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారి గ్రహ సంచారం మనం తీసుకున్నట్టయితే గురువు ఒకటో ఇంట సంచారం చేస్తున్నారు, శని రెండో ఇంట సంచారం చేస్తున్నారు, కేతు మూడో ఇంట సంచారము, రాహు తొమ్మిదో ఇంట సంచారము, కుజుడు నాలుగో ఇంట సంచారం చేస్తున్నారు. మరి డిసెంబర్ 21 తర్వాత కుజ సంచారము వృశ్చిక రాశి వారికి ఐదో ఇంట సంచారము మారుతూ ఉంది. కాబట్టి కుజుడు మీనరాశిలోకి మారుతున్నారు. కాబట్టి మరి ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా చాలా భయ ఆందోళనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. డిసెంబర్ 1, 2 వారాల్లో చిన్న చిన్న మనస్పర్ధలు, మాట పట్టింపులు మీరు అంతగా ఈ మాసంలో పట్టించుకోవద్దు. ఎందుకంటే మీరు చెయ్యని దానికి చిన్న చిన్న నిందలు, అనుకోని చిక్కులు, మరి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు మీకు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు చాలా వరకు దైవారాధనలో గడిపినట్టయితే, మరి దైవ బలాన్ని పెంచుకున్నట్టయితే చాలా వరకు మీకు ఏర్పడే ఒడిదుడుకులు చాలా వరకు దూరమయ్యే అవకాశం ఉంది. అలాగే మీ మాటకు మంచి గుర్తింపు లభిస్తుంది. కానీ అనుకోని చిక్కులు, నిందలు మరి ఈ మాసంలో మిమ్మల్ని తరిమే అవకాశం ఉంది. అనుకోని విధంగా ఏదో ఒక భయాందోళనలు మిమ్మల్ని వెంటాడతాయట ఈ డిసెంబర్ మాసంలో. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. మీకు దైవ బలం చక్కగా ఉందనే చెప్పుకోవాలి. మరి ఈ మాసంలో మీరు ఆరాధించాల్సిన దైవం వృశ్చిక రాశి వారు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసినట్టయితే చక్కటి సత్ఫలితాలు మీకు పొందే అవకాశం కనిపిస్తుంది. మరి వృత్తుల్లో ఉన్న వాళ్ళకి పై అధికారుల యొక్క మనస్తాపం ఉన్నా కూడా మీరు ఆందోళన పడద్దు. మరి స్పెక్యులేషన్ వ్యాపారస్తులకు మాధ్యమిక ఫలితాలు ఉన్నాయి. అలాగే జాయింట్ వ్యాపారాలు నిర్వహించే వారికి, మరి చేతి వృత్తులు, చిన్న పరిశ్రమలు నడిపే వారికి కూడా లాభాలు సామాన్యంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఆందోళన పడకుండా చక్కగా ఓర్పుతో నేర్పుతో వ్యవహరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి సినీ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ డిసెంబర్ మాసము కొన్ని మాధ్యమిక ఫలితాలు మాత్రమే కనిపిస్తున్నాయి. మీరు చాలా వరకు దైవ బలాన్ని మీరు పెంచుకున్నట్టయితే మీ పనుల్లో ఆటంకాలు చాలా వరకు తగ్గుతాయి. మరి విద్యార్థులు మీరు కష్టపడిన దానికి తగ్గ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్లు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మరి విదేశీ ఉద్యోగాల కోసం విదేశీ విద్యకు ప్రయత్నాలు చేస్తున్న వాళ్లకు చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడవచ్చు. కాబట్టి మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన శనివారం రోజు చేసినట్టయితే చిన్న చిన్న ఆటంకాలు, చిక్కులు చాలా వరకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారు దైవ బలాన్ని ఎక్కువగా పెంచుకోవాలి. దైవారాధనలో ఎక్కువగా గడిపినట్టయితే మరి వెంకటేశ్వర అష్టోత్తరాన్ని, గోవిందనామాల్ని పఠించండి. మీకు ఏర్పడే చిన్న చిన్న ఆందోళనలు చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. మీ పైన పడే నిందలు కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది.
స్వస్తి.